తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. వెంకన్న సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. నిన్న శ్రీవారిని 81,930 మంది భక్తులు దర్శించుకున్నారు. 41,224 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. హుండీ ఆదాయం 3.90 కోట్ల రూపాయలకు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. వెంకన్న సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. నిన్న శ్రీవారిని 81,930 మంది భక్తులు దర్శించుకున్నారు. 41,224 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. హుండీ ఆదాయం 3.90 కోట్ల రూపాయలకు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు.